రేషన్ మాఫియా వ్యవహారానికి సంబంధించి మొత్తం అంతా ఇప్పుడు పేర్ని నాని వరకే వచ్చి ఆగిందా వివాదం? పేర్ని నానియో పేర్ని నాని కుటుంబమో మొత్తం ఇందులో కీలక పాత్ర పోషించేశారా? రేషన్ మాఫియా మొత్తం వాళ్లే నడుపుతున్నారా అన్నట్టుగానే కథ నడుస్తుంది గత కొద్ది రోజులుగా. ఇందులో మొదట్లో కాకినాడ దగ్గర మొదలైంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఆరంభమే, అది చివరికి మచిలీపట్నం వరకు వెళ్ళి అక్కడ ఆ గోదాములకు సంబంధించి మధ్యలో మన బుగ్గన రాజేంద్రనాథ్ గారి గోదాముల్లో కూడా అక్కడ రేషన్ బియ్యం మాయమయ్యాయి అనేది కూడా. కాకపోతే కంప్లీట్గా ఇక్కడ పేర్ని నానికి టార్గెట్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది రాజకీయంగా టార్గెట్ చేశారా ఏంటి అనేది రెండో కోణం. అదాన్ని పక్కన పెడితే కనుక పేర్ని నాని కుటుంబాన్ని టార్గెట్ చేయడమే కాదు, వైసీపీని బదనాం చేయడానికి కూడా పేర్ని నానిని పూర్తిగా లాగారు తెర మీదకి అనేది ఒక రకమైన విశ్లేషణ. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే రేషన్ మాఫియా అనేది చాలా పెద్ద బిజినెస్. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణ, కర్ణాటక, కేరళ చాలా రాష్ట్రాల్లో ఈ బియ్యం సరఫరా అవ్వడం, అక్కడి నుంచి ఒక్కొక్కసారి ఈ పోర్టు కాకపోతే ఇంకో పోర్టు నుంచి కూడా తరలిస్తారు రేషన్ బియ్యం అనేది చాలామంది చెప్తూ ఉంటారు. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలే ఉంటాయి అనేది. కాకపోతే ఏంటి అంటే గతంలో కూడా అంటే ఒక రకంగా చూసుకుంటే ఈ రేషన్ మాఫియా ఫైనల్గా ఏం జరుగుద్ది ఏంటి అంటే, హైదరాబాద్లో ఒకప్పుడు డ్రగ్స్ మాఫియాని కూకటి వేళ్లతో పెకలిస్తాను, మొత్తం నిర్మూలిస్తాను అని చెప్పిన కేసీఆర్ చివరికి ఏం సాధించారంటే ఏం సాధించలేదు. కొన్ని అరెస్టులు, వాళ్ళ మీద విచారణలు, కొంతమంది యాక్టర్స్ని. ఫైనల్గా ఏం తేలింది? ఏమీ తేలేదు. ఇప్పుడు కూడా అంతే, ఒక రకంగా బియ్యం ఎగుమతులు అయితే జరుగుతూ ఉంటాయి, కాకినాడ కాకపోతే మరో పోర్టు నుంచి పంపిస్తూ ఉంటారు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు చివరిలో రేషన్ మాఫియా మీద ఉక్కుపాదం మోపలేకపోయినా ఆ స్థాయిలో అయితే ప్రభుత్వం పనిచేసింది అని చెప్పుకోవచ్చు. అలా చెప్పుకోవడానికి ఈ రేషన్ మాఫియా పేరుతో రెండు వేల ఇరవై నాలుగు చివరిలో వైసీపీకి సంబంధించిన కీలక నాయకుల్ని, లేదంటే వైసీపీని బదనాం చేసి కీలక నాయకుల్ని ఇరుకుని పెట్టడానికి ఈ అంశం ఉపయోగపడింది అనేది మాత్రం వాస్తవం అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. మరి ఇది పేర్ని నాని వరకే పరిమితం అవుతుందా? అదే కనుక ఇంకా పేర్ని నాని ఒక వ్యక్తిని టార్గెట్ చేయడానికి ఎంత మాఫియా, రేషన్ మాఫియా నడిచిందని చెప్పుకుంటే రేపు పొద్దున్న ప్రభుత్వానికే అది బ్యాడ్ వచ్చే పరిస్థితి. అది ఇంకా రెండు వేల ఇరవై ఐదులో తర్వాత పరిణామాలు, పరిస్థితులు ఎలా ఉంటాయనేది చూడాలి.